హాయ్ ఫ్రెండ్స్, సో ఇవాల్టి మన టాపిక్ వచ్చేసి అశ్వత్థామ లైఫ్ కురుక్షేత్రం నుండి అందరికీ తెలుసు. కానీ అసలు అశ్వత్థామ కురుక్షేత్రంలో ఎందుకు పార్టిసిపేట్ చేశాడు, కౌరవుల సైడ్ ఎందుకు తీసుకున్నాడు, అసలు అశ్వత్థామ ఎక్కడి నుండి వచ్చాడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. కానీ అంతకంటే ముందు మీరు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. ఇకపోతే వీడియోలోకి వచ్చేద్దాం. ద్రోణాచార్యకి పెళ్ళైన చాలా ఇయర్స్ వరకు పిల్లలు పుట్టరు. అప్పుడు మహాశివుడికి ధ్యానం చేస్తే శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు ద్రోణాచార్యుడు నీ అంశతోనే నాకు ఒక బిడ్డ కావాలి అని వరం కోరుకుంటాడు. అప్పుడు శివుడు ఆ వరం ఇస్తాడు. అప్పుడే అశ్వత్థామ పుడతాడు. శివుడి ఫోర్ హెడ్ మీద ఎలా అయితే థర్డ్ I ఉండిద్దో అశ్వత్థామకి కూడా పుట్టుకతోనే ఫోర్ హెడ్ మీద ఒక మణి ఉంటుంది. ఆ మణి అశ్వత్థామకి ఆకలి కానీ, దాహం కానీ, ఏజ్ పెరగటం కానీ, డిసీజ్ కానీ, జంతువులు కానీ, దేవతలు కానీ వీటి నుండి ఎలాంటి హాని కలగకుండా కాపాడుతుంది. అంటే ఇమోటల్ కాదు కానీ ఆల్మోస్ట్ ఇమోటల్ లాంటిదే. మహావిష్ణువే వచ్చి అతని తెలివంతా ఉపయోగిస్తే తప్ప అశ్వత్థామని చంపడం కష్టం. ద్రోణాచార్యుడు చాలా పూర్, ఇంట్లో కనీస అవసరాలకు కూడా డబ్బు ఉండేది కాదు. అప్పుడే ద్రోణాచార్యుడు ద్రౌపద అనే రాజు దగ్గరికి వెళ్తాడు. ద్రౌపద రాజు ద్రోణాచార్యుడు చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. చిన్నప్పుడు ద్రోణాచార్యుడు చేసిన ఒక హెల్ప్కి ద్రౌపద నేను పెద్దయ్యాక రాజు అవుతా కదా, అప్పుడు నీకు సగం రాజ్యం ఇస్తా అని ప్రామిస్ చేస్తాడు. ఆ రోజుల్లో ప్రామిస్కి చాలా వాల్యూ ఉండేది. అది గుర్తొచ్చి ద్రోణాచార్యుడు ద్రౌపద దగ్గరికి వెళ్తే నీలాంటి పేదవాడితో నాకు స్నేహమేంటి అని అవమానించి పంపించేస్తాడు. ద్రోణాచార్య వైఫ్ అయిన కృపికి కృప అనే బ్రదర్ ఉన్నాడు. అతను ద్రోణాచార్యని హస్తినాపురంకి పిలుస్తాడు. ద్రోణాచార్య యుద్ధ విద్యలు చూసి పాండవులకు కౌరవులకి గురువుగా ఉండమంటాడు. అప్పటి నుండి ద్రోణాచార్య వాళ్ళకి గురువుగా వచ్చాడు. అందరిలో కంటే అర్జునుడు అన్ని ఫాస్ట్గా నేర్చుకోవడం వల్ల ద్రోణాచార్యకి అర్జునుడు ఫేవరెట్ స్టూడెంట్ అవుతాడు. ఇది అశ్వత్థామలో అర్జునుడి మీద జలసీ వచ్చేలా చేసింది. అలా అని అశ్వత్థామ వేస్ట్ కాదు, అర్జునుడు అశ్వత్థామ కంటే బెటర్ అంతే. ఎంత అర్జునుడు ఫేవరెట్ అయినా కూడా అశ్వత్థామ సొంత కొడుకు కాబట్టి ఎవరికి నేర్పించని చాలా విద్యలు అశ్వత్థామకి నేర్పిస్తాడు ద్రోణాచార్యుడు. వాళ్ళ ట్రైనింగ్ అయిపోయాక నాకు గురువు దక్షిణ కావాలి అని అడుగుతాడు ద్రోణాచార్యుడు. ఏం కావాలి అని అడుగుతారు కౌరవ పాండవులు. తనని అవమానించిన ద్రౌపది రాజుని ఓడించి తీసుకొని రమ్మంటాడు. కౌరవులు వెళ్తారు కానీ ద్రౌపదిని తీసుకొని రాలేరు. తర్వాత పాండవులు వెళ్ళి తీసుకొస్తారు. అలా ద్రోణాచార్యకి పాండవుల మీద ఎక్కువ ఇష్టం ఉండేది. కురుక్షేత్ర యుద్ధం జరగబోయే ముందు టీమ్స్ డివైడ్ అయ్యారు. అప్పుడు ద్రోణాచార్యకి పాండవులు అంటేనే ఇష్టం ఉన్నా కూడా అతను పేదరికాన్ని పోగొట్టి అతని ఫ్యామిలీకి లైఫ్ ఇచ్చింది హస్తినాపురం కాబట్టి కౌరవుల సైడే తీసుకున్నాడు. అశ్వత్థాముడు కూడా నాన్న ఎటు వెళ్ళాడో అతను కూడా అటే వెళ్తాడు. పైగా అర్జునుడు అంటే కోపం కూడా అశ్వత్థామ కౌరవుల సైడ్ తీసుకునేలా చేసింది. అశ్వత్థామ హత కుంజర అని చెప్పటం, అశ్వత్థామ brahmastra ప్రయోగించటం, కృష్ణుడికి ఎప్పుడు రానంత కోపం రావడం, కుష్టు వ్యాధితో kaliyugam అంతం వరకు బతికి ఉండు అని శాపం పెట్టడం, ఇవన్నీ మీకు తెలుసు. అశ్వత్థామ మంచోడే కానీ కోపం, ఈగో వల్ల అలాంటి తప్పుడు డిసిషన్స్ తీసుకుంటాడు. అతని తప్పు తెలుసుకొని కల్కితో కలిసి కలిని చంపటానికి సిక్స్ థౌజండ్ ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నాడు. ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ అయితే చేసేయండి. మరి నెక్స్ట్ ఏం వీడియో చేయాలో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. Thank you. మరియు మన యూట్యూబ్ ఛానల్ని అయితే subscribe చేసుకోండి.